తలకాయ కూర, పొట్టేలు తలకాయ కూర చేసుకుందాం. ఇలా 2 టైమ్స్ ఫ్రెష్గా కడుక్కోవాలి. ఇలా తీసి ఇలా వేయాలి. అట్లయితే చిన్న చిన్న బోన్స్ అన్నీ కింద ఉండిపోతాయి, కూరలోకి రాకుండా బోన్స్ అన్నీ అడుగున ఉంటాయి. ఇట్లా 2 టైమ్స్ కడుక్కొని మంచిగా ఉంచుకోవాలి. స్టవ్ పై గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్కి ఎక్కువే ఉండాలి ఆయిల్. జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేగిన తర్వాత పసుపు,
ఆగు. చెయ్యి.
అల్లం. నాన్ వెజ్కి అల్లం కొంచెం ఎక్కువనే పడుతుంది. పొట్టేళ్ళు తలకాయ కూరకి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం వేసిన తర్వాత మాడనీయద్దు, మా అమ్మ చెప్పింది. ఇప్పుడు ముక్కలను వేసుకోవాలి.
ఆగు.
ఇలా బాగా కలుపుకోవాలి. ముక్కలకు అల్లం పసుపు పట్టేటట్టు మంచిగా, ముక్కలకు అన్నిటికి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా మూత పెట్టుకోవాలి.
స్టార్ట్.
పొగ వస్తుంది కొసెల్లుకు. మంచిగా ఉడుకుతుంది, వాటర్ ఊరినాయి మంచిగా. ఇలా ఉడికించుకోవాలి బాగా, ఉప్పు కారం వేయకుండా. కుక్కర్లో వేసుకోకున్నా పర్వాలేదు, మంచిగా ఉడుకుతుంది హెడ్ కర్రీ. కాళ్ళు అయితే కుక్కర్లో వేసుకోవాలి, కానీ తలకాయ అవసరం లేదు. ఇంకా కొంచెం ఉడకాలి, ఉడకలేదు. మంచిగా ఉడికినాక ఉప్పు కారం వేసుకోవాలి. ఉడికింది కూర. ఉప్పు వేసుకోవాలి, కారం, మంచిగా కలుపుకోవాలి అన్ని ముక్కలకు పట్టేటట్టు. ఉప్పు కారం వేసుకున్న తర్వాత కొంచెం ఉడికించుకోవాలి ముక్కలకు పట్టే వరకు సిమ్లో పెట్టి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మనకు గ్రేవీ సరిపోయేంత వేసుకోవాలి, ఇంకా పడతాయి.
నీళ్ళు పోసుకొని కలుపుకొని మెదడు ఉంది కదా, ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించుకోవాలి. కర్రీ ఉడుకుతుంది. ఇలా చాలాసేపు ఉడకనివ్వాలి. నూనె పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఎక్కువ రాలేదు నూనె. ఈలోపు మసాలా వేసుకుందాం. ఉడుకుతుంది కర్రీ. నూనె పైకి వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరంగా ఉండే పొట్టేలు తలకాయ కర్రీ, తెలంగాణ స్పెషల్, చాలా బాగుంటుంది. ఉడకదు అని అనుకున్నోళ్ళు కుక్కర్లో కూడా ఇలాగే చేసుకోవాలి, విజిల్ పెట్టుకోవాలి. Today special.